హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇక కావ్య అయితే గుడిలో పడిపోగానే రాజు అయితే నా మాట విని నువ్వు అబార్షన్ చేయించుకుంటే ఈ బాధలు ఉండేవి కాదు కదా, ప్లీజ్ నా మాట విను అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక అప్పుడైతే ఇక గుడిలో ఉన్న పూజారి అయితే ఇలాంటి సమస్య నా కూతురికి వచ్చింది, డాక్టర్ అంతా తల్లినో బిడ్డనో కాపాడగలం అన్నారు. ఆరు నెలల పాటు ఆ దుర్గామాతని నమ్ముకొని భయంతో బ్రతికా, కానీ నారు పోసిన దేవుడే నీరు పోయడా అన్నట్లు పరిష్కారం చూపించాడు. కేరళలో దీనికి వైద్యం ఉందని చెప్పేసి చెప్పగానే ఇక రాజు కావ్య వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. దీనికి వైద్యం ఉందా అని చెప్పేసి రాజు అయితే అడగగానే అవును బాబు, దీనికి కేరళలో అలంపి దగ్గర అడవిలో సింధూర్ అనే ఒక గ్రామం ఉంది. అక్కడ వరసిద్ధి ఆచార్యుల వారు దీనికి ప్రకృతి వైద్యం అందిస్తున్నారు. వారంలోనే మా అమ్మాయికి నయమైంది, మీరు కూడా ఒక ప్రయత్నం చేయండి, అమ్మాయిని అక్కడికి తీసుకుని వెళ్ళండి బాబు అని చెప్పేసి వెళ్తాడనమాట. ఇక రాజు కావ్య వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. కళావతి మనం అక్కడికి వెళ్దాం అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక వెంటనే కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఒకవేళ ఆ వైద్యం నాకు సరికాక నాకేదైనా అయితే అని చెప్పేసి డౌట్ పడుతూ ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే కంగారుగా అలా ఆలోచించు కళావతి, నెగిటివ్గా ఆలోచించకు, మనకు ఈ అవకాశం దొరికింది, నీకేం కాదు ఇంకా అని చెప్పేసి చెప్తాడనమాట. సరే అయితే మనం కేరళకి వైద్యం కోసం వెళ్తున్నట్లుగా ఎవ్వరికీ చెప్పొద్దు ఇంట్లో, అలా చెప్తే అందరూ కంగారు పడతారని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. సరే అని చెప్పేసి రాజు కూడా ఓకే అంటాడు. ఇక తర్వాత సీన్లో రాజ్ కంపెనీకి వెళ్ళాల్సిన క్లయింట్స్ని అయితే మేనేజర్ మూర్తిని తన కంపెనీకి అయితే రప్పించి మీటింగ్ అయితే పెడతాడనమాట రాహుల్. హాయ్ రాహుల్, కొత్త కంపెనీ పెట్టారు, మమ్మల్ని ఎందుకు పిలిపించారు, పైగా ఒకరికి తెలియకుండా మరొకరిని పిలిచారు, మాలో మేము ఒకరిని చూసి ఒకరు షాక్ అయ్యాం అని చెప్పేసి ఆ క్లయింట్స్ అయితే అంటారనమాట. ఇందులో రహస్యం ఏం లేదు సార్, మీతో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, మీరంతా కొన్నేళ్లుగా స్వరాజ్ కంపెనీకే గోల్డ్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, మీ లాభాలకు రెట్టింపిస్తాను, నా కంపెనీకి ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. ఇక రాహుల్ చెప్పిందంతా విన్న క్లయింట్స్ అయితే చూడు రాహుల్, నువ్వు కంపెనీ కొత్తగా పెట్టావు, ఇలాంటి దానిపై మేము ఇన్వెస్ట్ చేయలేం, పైగా స్వరాజ్ కంపెనీలో కావ్య గారి డిజైన్స్కి మేము చాలా వాల్యూ ఇస్తాం, వాటిని చూసి మేమే ఇన్వెస్ట్ చేస్తున్నాం, సారీ రాహుల్, మా కంపెనీతో భరోసా లేదు, సారీ అనేసి వెళ్ళిపోతారనమాట. ఇక రాహుల్ అయితే చాలా కోపంతో ఉంటాడనమాట. ఇక వెంటనే మేనేజర్ మూర్తితో ఇక ఆ స్వరాజ్ కంపెనీని దెబ్బ కొట్టాలంటే ఒక్కటే మార్గం, ఆ కావ్య వేసిన డిజైన్స్ మన చేతిలో ఉండాలని చెప్పేసి అనగానే ఇక అది విని మేనేజర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక తర్వాత సీన్లో ఏమో రాజు కావ్య వాళ్ళైతే ఇద్దరు కొత్త డిజైన్స్ గురించి శృతికి అయితే చెప్పేసి ఆ పేపర్స్ అయితే ఇచ్చి, శృతి మేము ఒక వారం రోజులు ఆఫీస్లో ఉండం, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, పైగా ఈ డిజైన్స్ జాగ్రత్త అని చెప్పేసి ఒకటికి పదిసార్లు చెప్తారనమాట. తప్పకుండా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పేసి శృతి అయితే చెప్తుంది. ఇక రాజు కావ్య అయితే ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళకు కూడా కేరళ వైద్యం కోసం కాకుండా చూసి రావడానికి వెళ్తున్నాను, వారంలో వస్తాను అని చెప్పేసి చెప్తారనమాట. ఇంతలో రాహుల్ అయితే వస్తాడు, వాళ్ళ మాటలంతా వింటాడనమాట.
నిజంగానే కేరళ వెళ్తున్నారా రాజ్? రేపు నువ్వు ఒకసారి మా ఆఫీస్కి వచ్చి డిజైన్స్ చూస్తావేమో అని ఆశపడ్డానని చెప్పేసి రాహుల్ అయితే అనగానే, కళావతి నీ బిజినెస్లో కలగ చేసుకోకూడదని రూల్ పెట్టింది రాహుల్, నేను ఇక్కడున్నా రాలేను, ఏం కాదులే నువ్వు బాగానే సెలెక్ట్ చేస్తావు అని చెప్పేసి చెప్పి బట్టలు సర్దుకోవడానికి లోపలికైతే వెళ్ళిపోతారనమాట ఇక రాజ్ కావ్య వాళ్ళు. అయితే రాహుల్ మాత్రం మనసులో నా మంచికి మీరు కేరళ వెళ్ళిపోతున్నారు కాబోలు, ఈ వారం రోజులు చాలు మీ జీవితాన్ని తలకిందులు చేస్తానని చెప్పేసి అనుకుంటాడు. ఇక రాజ్ కావ్య వాళ్ళైతే కేరళ అయితే బయలుదేరతారు. ఇంకా వారంలో నీ ఆరోగ్యం బాగవుతుంది, మనం రిటర్న్ వస్తామని చెప్పేసి కళావతికి ధైర్యం చెప్తూ ఉంటాడనమాట రాజ్ కావ్యకి. ఇక అప్పు అయితే వారంలో ఈ పాప కేసు సాల్వ్ చేసి తిరిగి మళ్ళీ మా అత్తకి నచ్చిన కోడలుగా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే వారంలో అంతా మార్చేస్తానని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే రాజ్ కావ్య వాళ్ళ కుటుంబం రాహుల్ అయితే ఖచ్చితంగా రోడ్డు మీదకి లాగుతాడేమో అన్నట్లాగానే ఉంది. ఎందుకంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు కదా, ఇక ఎవరు ఉండరు దగ్గరుండి చూసుకునే వాళ్ళు. కావ్య రాజు ఇద్దరు వెళ్ళిపో కాబట్టి ఇక రాహుల్ అయితే తనకి చాలా ఈజీ అవుతుంది అనమాట వీళ్ళని మోసం చేసి వీళ్ళని రోడ్డును పడేయటం. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends. Hi friends, ఈ కొండముచ్చు ఏంటంటే ఇక్కడ ఉన్న మునగ చెట్టు ఉంది కదా, ఆ మునగ చెట్టు దగ్గర ఆకులు అయితే తెంపుకొని తింటుంది. ఆల్రెడీ ఇడ్లీ తినేసింది. ఇడ్లీ తినడం అయిపోయిన తర్వాత ఈ మునగ ఆకు తింటుందన్నమాట ఇది.